మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేస్తే ముప్పది మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే. మారేడు అంటే మహారాజు, అంటే పరిపాలకుడు. ఈశ్వరుడు ఆ చెట్టు రూపంలో ఉన్నాడు. సృష్టిలో ఏ చెట్టు అయినా పువ్వు పూసి కాయ కాస్తుంది. కానీ ఒక్క మారేడు చెట్టు మాత్రం పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. అసలు బిల్వవృక్షం ఎక్కడ పుట్టింది? శ్రీ మహావిష్ణువు తన సతీతో కలిసి శివుని గురించి తపస్సు చేస్తుండగా లక్ష్మీదేవి కుడిచేతి నుంచి బిల్వవృక్షం జన్మించింది. మహాశివుడు ప్రత్యక్షమై జగద్రక్షణ భారాన్ని శ్రీ మహావిష్ణువుపై ఉంచాడు. శ్రీ వృక్షం అనే పేరుతో కూడా పిలిచే ఈ బిల్వవృక్షమును దేవతలు స్వర్గంలోనూ మందర పర్వతం పైన వైకుంఠంలోనూ నాటారు. ఈ బిల్వవృక్షం ఆకులతో శివునికి ఇష్టమైన రోజైనా పూజ చేయవచ్చు. సోమవారం కోస్తే సోమవారం నాడే పూజకి వినియోగించాలి. ఎండిన కోసి రెండు మూడు రోజులైనా శివపూజకు వాడకూడదు. బిల్వ వృక్షానికి ప్రదక్షిణలు చేస్తే సమస్త దోషాలు పోయి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. బిల్వవృక్ష పత్రం లక్ష బంగారు పువ్వులతో సమానము. బిల్వపత్రం ప్రాముఖ్యత. ఒకనాడు శని దేవుడు కైలాసమునందు శివుని దర్శించాడు. శివుడు శనిదేవుని పరీక్షించుటకై నీవు నన్ను పట్టి ఉండగలవా అని ప్రశ్నించాడు. అందుకు శని దేవుడు మరునాటి సూర్యోదయము నుండి సూర్య అస్తమా కాలము వరకు శివుని పట్టి ఉంచగలనని అన్నాడు. అంతా శివుడు మరునాటి ఉషోదయ కాలమున బిల్వవృక్షం రూపము దాల్చాడు. ఆనాటి సూర్యాస్తమయ సంధ్యాకాలము గడిచిన పిదప మహేశ్వరుడు బిల్వవృక్షము నుండి సాకార రూపముగా బయలుదేరి వచ్చినాడు. మరుక్షణమే శని దేవుడు అచ్చట ప్రత్యక్షమైనాడు. నన్ను పట్టుకోలేకపోయావే అని పరమేశ్వరుడు ప్రశ్నించగా శని దేవుడు నమస్కరించి, నేను పట్టుట చేతనే గదా లోక ఆరాధ్యులు తమరు ఈ బిల్వవృక్షరూపముగా ఇందులో దాగి ఉన్నారు అన్నాడు. శనిదేవుని విధి నిర్వహణకు మెచ్చిన శివుడు, ఈశ్వరుడైనను నన్నే కొద్ది కాలము పట్టి నాయందే నీవు వశించి ఉండుట చేత నేటి నుండి నీవు శనీశ్వరుడుగా పూజింపబడతావు అని అభయమిచ్చాడు. నాటి నుండి శివుణ్ణి బిల్వపత్రాలతో పూజించిన భక్తులకు శని దోషాలు తొలుగునని ప్రతిదీ. బిల్వం మహిమ. ఏకబిల్వం పత్రంలోని మూడు ఆకులతో ఎడమవైపు ఉన్నది బ్రహ్మని, కుడివైపు ఉన్నది విష్ణు అని, మధ్యలో ఉన్నది శివుడు అని చెప్పబడుతుంది. మొత్తం చతుర్థి పద్నాలుగు భువనాలలోనూ పుణ్యక్షేత్రాలకు బిల్వవృక్షం సూచిక అంటారు. మారేడు దళాలను పరిశీలించినప్పుడు మూడు దళాల రేకులకు ఆధ్యాత్మికంగా పూజకుడు, పూజ్యము, పూజ, స్తోత్రము, స్తుత్యము, స్తుతి, జ్ఞాన, జ్ఞానము అని అర్థాలను చెబుతున్నారు. ఇలాగా మూడింటిని వేరువేరుగా భావించడమే త్రిపుటి జ్ఞానము. సృష్టి, స్థితి, లయ కారకుడైన ఆ మహాదేవుడు మారేడు దళాల సర్వాంతర్యామి. పూజకుడవు నీవే, పూజించేది నీవే అనే భావంతో శివుని పూజించుటే ఉత్తమమైన భావం. ఈ జ్ఞాన రహస్యాన్ని తెలుసుకుని విలువ పత్ర రూపంలో త్రిపుటి జ్ఞానాన్ని నీ పాదాల చెంత నేను సమర్పిస్తున్నాను అని స్వామికి విన్నపించుకుని శివోహం శివోహం అనే మహావాక్య జ్ఞానాన్ని స్థిరపరిచేది బిల్వర్చన అవుతుంది. పవిత్రమైన ఈశ్వర పూజకు బిల్వపత్రం సర్వశ్రేష్టమైనది. శివార్చనకు మూడు రేకులతో నన్ను పూర్తి బిల్వదళాన్ని ఉపయోగించాలి. బిల్వదళాలు వాడిపోయినప్పటికీ పూజ అర్హత కలిగి ఉంటాయి. బిల్వదళంలోని ముందు భాగంలో అమృతము, వెనుక భాగంలో యక్షులు ఉండుట చేత బిల్వపత్రం యొక్క మూడు భాగాన్ని శివుడి వైపు ఉంచి పూజ చేయాలి. బిల్వం వనం కాశీక్షేత్రంతో సమానం అని శాస్త్రవచనం.